అందరికీ నమస్కారం. 2024 ఎన్నికలకి తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో ఎన్నికలకు వెళ్ళబోతుంది. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని ఏదేమైనా గద్దె దింపాలనే ముఖ్య ఉద్దేశంతో. కానీ ఏ పార్టీ కేడర్ని చూసుకున్నా, తెలుగుదేశం పార్టీ అధినాయకత్వాన్ని చూసుకున్నా, పార్టీ కేడర్లో పూర్తి కొన్ని నియోజకవర్గాల్లో పూర్తి నిరాశతోనే ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే రెండు పార్టీలు పొత్తులో ఉన్నప్పుడు లేదా విడిగా ఉన్నప్పుడు కూడా ప్రతిసారి తెలుగుదేశం పార్టీలో ఉన్నది ఏంటంటే కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఏ పరిస్థితుల్ని లెక్కల్లోకి తీసుకున్నా సరే సీట్లు కేటాయింపు విషయంలో, ఆ సీట్లని అనౌన్స్ చేసే విషయంలో మాత్రం పూర్తిగా లేట్ చేయడం, నాంచడం అలవాటు తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే ప్రతిసారి కూడా అంతే, ఈసారి కూడా అంతే. అంటే ఈసారి కూడా ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో రాష్ట్రం ఉంది, ఎలాంటి వ్యక్తిని మనం ఎదుర్కోవాల్సి ఉంటుందని, ఎలాంటి నియంత్రణ ఎదుర్కోవాల్సి ఉంటుంది మనకు తెలిసిన తర్వాత కూడా మనం జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుల్లో రెండు పార్టీలు ఉన్నప్పుడు కూడా కొన్ని నియోజకవర్గాల్లో అయితే ఇన్ఛార్జీలు లేనటువంటి నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. ఇది కానీ పాపం ఆయా నియోజకవర్గాల్లో పూర్తిగా ఆ లోకల్ నాయకత్వం, లోకల్లో ఉన్నటువంటి ఆ పార్టీ కేడరు కార్యకర్తలు మాత్రమే ఆ రెండు పార్టీల్లోనూ కూడా, ఆ తెలుగుదేశం పార్టీలో కూడా పార్టీ కేడరే ఆ పార్టీని కాపాడుకుంటూ వచ్చింది ఈ 4.5 సంవత్సరాల నుంచి కూడా ఎవరు బాధ్యత తీసుకోకుండా. స్పష్టంగా పశ్చిమ గోదావరి అయినా తూర్పుగోదావరి అయినా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఇన్ఛార్జీలు లేనటువంటి నియోజకవర్గాల్లో కూడా పార్టీ కేడరే పార్టీ కార్యకర్తలు భుజాన్ని వేసుకుని మోసుకుని వచ్చారు ఈ 4.5 సంవత్సరాల్లో కష్టకాలంలో కూడా. కానీ ఇప్పుడు రేపు ఫిబ్రవరిలో నోటిఫికేషన్, ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఫిబ్రవరిలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే సుమారు ఒక 2 నెలల సమయం కూడా ఎన్నికలకి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇంకా సీట్లు కేటాయింపు విషయంలో, సీట్లు అనౌన్స్ చేసే విషయంలో ఎందుకని లేట్ చేస్తున్నారు, ఎందుకు డిలే చేస్తున్నారు అనేది అక్కడ ఉన్నటువంటి పాపం ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్త, అక్కడ ఉన్నటువంటి కేడరు, ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నాయకత్వం నలిగిపోతుంది. అంటే దిశానిర్దేశం లేనటువంటి పరిస్థితి అయిపోతుంది. డైరెక్ట్గా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు లేదా జనసేన పార్టీలో డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అది ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో వీళ్ళు చెప్పగలుగుతున్నారు తప్ప సమన్వయం చేయగలిగేటటువంటి నాయకత్వం కావాలి కదా. ఇప్పుడు మనం ఎవరినైతే ప్రజలకు చూపించాలి, ఇతను మనం పోటీ చేయబోతున్నాం, ఇతను మన ఎమ్మెల్యే అని చెప్పి చూపించగలగాలి. ఒక రకంగా ఆర్థికంగా కానీ, గత 4.5 సంవత్సరాల నుంచి ఆర్థికంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది తెలుగుదేశం పార్టీ కేడర్ని కానీ జనసేన పార్టీని కానీ పూర్తిగా చిదిమేసింది. ఆ విపత్కర పరిస్థితులన్నింటినీ కూడా తట్టుకుని నిలబడి ఈ రోజు తిరిగి ఒక రకమైన వేవ్ని, ఒక రకమైన గెలుపుకి పూర్తి అవకాశాన్ని చేజిక్కినటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇంకా ఎందుకు తెలుగుదేశం పార్టీ అయినా జనసేన పార్టీ అయినా సరే వీళ్ళు పొత్తులో ఉన్నప్పుడు ఒకసారి ఆ 175 నియోజకవర్గాల్లో మాట్లాడుకుని సీట్లు కేటాయించుకునే విషయంలో ఎవరింటికి ఉంటాయి కాదని అనట్లేదు. ఆర్థికంగా ఆలోచించుకోవాలి, ప్రజల పరంగా ఆలోచించు, కార్యకర్తల అభిప్రాయాల పరంగా ఆలోచించుకోవాలి. ఎవరికి ఉండేటటువంటి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కానీ, జనసేన పార్టీ అధినాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరి ఒత్తిళ్ళు వాళ్ళకి ఉంటాయి. ఇది చాలా హీట్ విషయం. ఇది చాలా ఒత్తిడిని ఎదుర్కొనేటటువంటి సమయం, ఒత్తిడిని ఎదుర్కొనేటటువంటి విషయాలు, సున్నితమైనటువంటి విషయాలు కూడా. కాబట్టి ఏది ఏమైనా సరే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నాయకత్వం కానీ మరింత దూకుడుగా ప్రజల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పొత్తులో ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఖచ్చితంగా విజయావకాశాలు తెలుగుదేశం పార్టీ జనసేనకి 100కి 95% ఉన్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయి. కానీ ప్రజలు డిసైడ్ అయిన తర్వాత కూడా మరి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకత్వాలు డిసైడ్ కాలేకపోవడానికి కారణాలు ఏంటి అనేది ఆ అధినాయకత్వానికి మాత్రమే తెలిసి ఉండాలి. కాబట్టి ఏది ఏమైనా ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ అయినా సరే, జనసేన పార్టీ అయినా సరే, ఇప్పటికైనా నియోజకవర్గాల్లో కొన్ని నియోజకవర్గాల్లో అయితే ఇప్పుడే మాట్లాడుకున్న ఇన్ఛార్జీలు కూడా లేనటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి రెండు పార్టీల్లో కూడా. సో అలాంటి ఇన్ఛార్జీలు లేనటువంటి ఇప్పటివరకు పాపం కార్యకర్తలే భుజాన్ని వేసుకుని వచ్చారు. అటువంటి వాళ్ళని ఇంకా నలిపేయడం కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి ఇకనైనా సమయం లేదు కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆయా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను అనౌన్స్ చేయాలని చెప్పేసి ఇరు పార్టీల నాయకత్వం, ఇరు పార్టీల కార్యకర్తలు కూడా ఎదురు చూస్తున్నారు.